ఛానల్కు స్వాగతం అండి. అందరికీ శుభోదయము. అయితే మీ అందరికీ ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నానండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వారు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకోని మిత్రులకు కూడా అందరికీ అయితే ఒకటి సూచన అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఏదైనా కానీ నిజాన్ని దాయడానికి చాలామంది ప్రయత్నం చేస్తారు, మంచిని తొక్కడానికే ప్రయత్నం అంటే చేయడానికైతే సిద్ధంగా ఉంటారు కొందరు వ్యక్తులు ఉంటారు. అలాగే నా ఛానల్లో కూడా కొంతమంది ఆ వ్యతిరేకత ధోరణి, ఎందుకంటే ఇప్పుడు తులసి వనంలో గంజాయి మొక్కలాగా కొందరు ఎక్కడైనా ఉండే ఉంటారు. ఎక్కడ అది ఏ వ్యవస్థ కానీ ఏదైనా కానీ తులసి మొక్కలో గంజాయి వనం లెక్క ఎక్కడో ఒకరు ఈ విధంగానైతే ఉంటారు. దయచేసి కింద నా వీడియోల కింద ఎవరైనా అలాంటి మెసేజ్లు పెట్టి ఉంటే వాటిని మీరు పట్టించుకోకండి. ఇది ఫేక్ వీడియోలు, ఇది ఏం చెప్పినా అని కొంతమంది ఆ విధంగా కింద నేను ప్రతిసారి చూడలేను కదా, ఒక్కొక్క టైంలో చూసేసరికి 2-3 గంటల టైం అనేది పడుతుంది. ఆ మెసేజ్ అరే ఎందుకు పెట్టారు అని దాన్ని మళ్ళీ రిమూవ్ చేయడం అంటూ జరుగుతుంది. అయితే కొందరు ఉద్దేశపూర్వకంగా కూడా ఈ విధంగా చేస్తుంటారు. వాటిని మీరు ఎవరు కానీ పట్టించుకోకండి, నాతో ఫాలో కండి, నేను చెప్పేది వినండి, దాన్ని మోటివేషన్గా తీసుకొని ముందుకు సాగి వెళ్ళిపోదాం. అంతే తప్పితే ఎవరో ఒకటి చేశారు కదా ఈ కింద మెసేజ్ రూపంలో అంటే అతను వీడియో చూసి ఇందులో ఏమీ లేదు అందుకే ఫేక్ వీడియో అని పెట్టాడు అని మీరు అనుకోకండి. అక్కడనే తప్పటడుగు వేసిన వాళ్ళు అవుతారు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ విధంగానైతే అనుకోవద్దు. మనము మాట్లాడుకునేది నిజాలే ఉంటాయి, ఫ్యాక్ట్ న్యూసే ఉంటుంది. అందుకే మీ అందరికైతే ఈ విషయం అయితే తెలియజేస్తున్నాను. అయితే మనకు ముఖ్యంగా మాట్లాడదాము, పెన్షన్లు కూడా ఎప్పుడు విడుదలైతే కూడా చెప్తాను. నిన్న మొన్న అని అనుకున్నాం కానీ అదంతా పక్క పెట్టేశాము. పెన్షన్ల విషయం మాట్లాడుకుందాము. అయితే నిన్న కామారెడ్డి డిస్టిక్ బీర్కూరు పట్టణంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశీ, జిల్లా అధ్యక్షులు సాయిలు గారి ఆధ్వర్యంలో అక్కడ ఈ మహాగర్జన సన్నాహక సభలు ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. అయితే అక్కడ ముఖ్య అతిథిగా mrps వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగానైతే అక్కడ పాల్గొనడం అంటూ జరిగింది. అయితే మనం అందరూ రోజైతే చూస్తున్నాం కదా, ప్రతి ఒక్క జిల్లాలో తిరుగుతున్నాడు, ఎంతో పోరాటం చేస్తున్నాడు పెన్షన్ల గురించి. అతనికి ఏం సంబంధం లేకున్నా ఈ వికలాంగుల బాధలు చూడలేక, అలాగే వయోవృద్ధుల బాధలు చూడలేక వీళ్లకు ఇప్పటికీ అందుతున్న పెన్షన్ ఏ మాత్రము సరిపోవట్లేదు, ఖచ్చితంగా గవర్నమెంట్ పెన్షన్ పెంచివ్వాలి అని అయితే మనకు అందరికైతే ఒక దిశానిర్దేశాన్ని సూచిస్తూ అయితే ముందుకు వెళ్ళడం అంటూ జరుగుతుంది. సెప్టెంబర్ 9న ఈ హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరగబోయే మహాగర్జన సభలో అందరూ లక్షలాదిగా వికలాంగులే కానీ మిగతా పెన్షన్లు తీసుకుంటున్న వారు కానీ తరలి రావాలని అయితే ప్రయత్నపూర్వకంగానైతే చేస్తున్నాడు. అయితే అక్కడ ఆ సంఘాలను సభను ఉద్దేశించి మందకృష్ణ మాదిగ గారు చెప్పింది ఏంటంటే, దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు వాళ్ళే కాకుండా ఇతర చేయూత పెన్షన్ల లబ్ధిదారులకు కూడా పెన్షన్లు పెంచి ఇవ్వడంలో ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని చూడండి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని అక్కడ సభ వాళ్ళని ఉద్దేశించి అయితే అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారిని ఈ విధంగానైతే చెప్పడం అంటూ జరిగిందండి. ఇప్పటికే మీరు గెలిచి 25 నెలల కాలం అవుతుంది, కానీ ప్రతిసారి దాటవేస్తూ ఈ విధంగానైతే చేసుకుంటా 20 నెలల కాలం అయితే గడిపిండ్లు. ఈ అన్యాయము ఎక్కడ కూడా సహించరానిది. వికలాంగులకు పెన్షన్లు పెంచి ఇవ్వడంలో మీరు చాలా పొరపాటు చేశారు. మీరైతే మోసం చేశారు, వికలాంగులను మోసం చేశారు. అలాగే ప్రతి ఒక్క ఈ వికలాంగులతో పాటుగా ప్రతి ఒక్క పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు మోసం చేసుకుంటూ 20 నెలల కాలం అయితే గడిపారు అని అయితే అక్కడ బీర్కూరులో జరిగిన ఈ సన్నాహక సభలో మాట్లాడడం అంటూ జరిగిందండి. మీ అందరికైతే ఖచ్చితంగా ఇది విషయము తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. ప్రతిసారి ఈ పెన్షన్ ఎప్పటి నుంచి మొదలైందో ప్రతిసారి కూడా mrps అలాగే Vhps ఈ పెన్షన్ల పెంపు విషయంలో ప్రతిసారి మేము ప్రభుత్వాల మీద పోరాటం చేస్తేనే పెన్షన్లు అనేది పెంచుతున్నారు, లేకుంటే వాళ్ళు సామరస్యపూర్వకంగానైతే ఆలోచించి అయితే పెన్షన్లు పెంచడం లేదు అని కూడా అక్కడ పేర్కొనడం అంటూ జరిగిందండి. అయితే ఏంటంటే ఏదైనా కానీ ఇప్పుడు అడగందే అమ్మాయినా అన్నం పెట్టది అనే రీతిలో మనం అర్థం చేసుకున్నా ఇంకా మరేది ఏదైనా అడగకుంటే ఏది రాదు మన దగ్గరికి అనేది కూడా విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రతి ఒక్కరు. ఏదైనా కానీ ఇప్పుడు మనకు మనంగా కూర్చుంటే ఏది రాదు, సాధ్యం కాదు. అందులో ఇదొకటి పెన్షన్ల పెంపు విషయంలో అందరికీ ఎవరి కర్తవ్యం వాళ్ళు ఖచ్చితంగా నిర్వహించి తీరితేనే ఈ పెన్షన్ల పోరాటం జరుగుతున్న క్రమంలో ఈ ఖచ్చితంగా అందరి ఆధ్వర్యంలోనైతే ఈ సభ అయితే ఉద్దేశపూర్వకంగా అందరైతే రావాలి, సభను విజయవంతంగా అక్కడ పాల్గొనాలి, సక్సెస్ చేయాలి, గవర్నమెంట్కు బుద్ధి చెప్పాలి.
పెన్షన్లు పెంచి తీసుకోవాలి. ఈ ఎవల కర్తవ్యం వాళ్ళే ఖచ్చితంగా నిర్వర్తించుకుంటేనే మీకు అనేది ఈ పెన్షన్ రూపం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. ఎందుకంటే అట్టి మాటలు కాదండి ఇది. ఏదైనా కానీ పోరాడితేనే సాధ్యమవుతుంది. కానీ మంచి మాటకో మిడిమిడి మా జ్ఞానానికో వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. కానీ మంచి మాటకు ఏది కూడా దక్కదనేది వాస్తవంగా మనకు అర్థమైపోయింది 20 నెలల కాలంలో. కానీ మాయ మాటలు చెప్పి 20 నెలలు గడుస్తున్న పెన్షన్ల విషయంలో, ఈ వికలాంగుల విషయంలో గవర్నమెంట్ మాత్రము చాలా ద్రోహము, అన్యాయం చేసింది. ఇది చాలా ద్రోహం అని చెప్పుకోవచ్చును. ఎందుకంటే వీళ్ళందరికీ ఇంత ఆశపడి వీళ్ళందరూ కాంగ్రెస్కు ఓటేశారు. అలాగే ఇప్పటి వరకు కూడా పెన్షన్ పొందని వారు వికలాంగులే కానీ, వృద్ధులే కానీ, ఇంకా పలు రకాల పెన్షన్ తీసుకుంటున్న వారు ఎంతమంది ఉన్నారో చూడండి ఒకసారి. ఇది అందరికీ అర్థం కాదండి. వారి కోసము ఆలోచించి మాకు పెన్షన్ రావాలి అనుకునే వారికే ఇది అర్థమవుతుంది. కానీ సరదాగా వీడియో చూసేవారికి అర్థం కాదు. వాళ్ళ వ్యతలు కానీ వాళ్ళ బాధలు కానీ సరదాగా చూసే వాళ్ళకి అర్థం కావు. వాళ్ళు ఇదేంది ఏదో అని అది నెగ్లెక్ట్ చేస్తూ కూడా చాలామంది అనుకుంటున్నారు. కానీ ఎవరి బాధ వాళ్ళకే తెలిసి ఉంటుంది కానీ ఇతరులకు అర్థం కాదు. వీడు ఎందుకు మాట్లాడుతున్నాడు, వీడనటోడు అది ఎంతో చూశాడు కాబట్టి, ఎన్నో దిక్కుల బాధలు అనుభవించాడు కాబట్టి మీ ముందుకొచ్చి మాట్లాడుతున్నాడు నేననే వ్యక్తిని. అది తెలుసుకున్న వారికే అర్థమవుతుంది కానీ ఏదో సరదాకొచ్చి వీడియో చూసే వాళ్ళకి అర్థం కాదు. అది చాలామంది గ్రహించాలి. దయచేసి అందరూ సహకరించండి. వీళ్ళందరికీ కూడా సహకారం అనేది అందించండి. ఈ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళే కాదండి, ఆ పెన్షన్ రాని వాళ్ళు కూడా ఇందులో పాల్గొనండి. పాల్గొనే ప్రయత్నం చెయ్యండి. సభను మంచిగా సక్సెస్ చేయండి. మీకు ఎందుకు పెన్షన్ పెరగదో నేను చూస్తాను. ఖచ్చితంగా మందకృష్ణ ఆధ్వర్యంలో ఈ పెన్షన్ పెంపు పోరాటం ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ కావాలి. మీ అందరికీ పెన్షన్లు పెంచి ఇవ్వాలి గవర్నమెంటు. అదే మీ అందరికి కూడా మీ కర్తవ్యం కూడా అదేనండి. Okay, thank you. మీరు అర్థం చేసుకుంటున్నారని నేను చెప్తున్నాను. నాకేమో వచ్చేదేం లేదు. నేను వీడియోలు చేసుకుంటూ బతుకుతాను, లేకుంటే ఇదే సీట్లో కూర్చుండి బట్టలు అమ్ముకొని బతుకుతాను. కానీ మిమ్మల్ని ఉద్దేశించి నేను ఈ ముందుకు రావడానికి కారణము ఎన్నో రకాల అనుభవం ఉంటేనే, ఎన్నో రకాల అనుభవించి ఉంటేనే మీ ముందుకైతే రావడం అంటూ జరుగుతుంది. ఓకే, అర్థం చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఓకే, thank you అండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. వీలైతే లైక్ చేయండి, అలాగే హైప్నివ్వండి, అలాగే షేర్ చేయండి. ఓకే, thank you అండి.
10 లోపు వేయచ్చమ్మా, ఏం కాదంట. అదే అంటున్నా.